క్షణం క్షణం మీ ముందుకు సమాచారం.
నా పేరు యుఎస్ చంద్రలీల. నేను సచివాలయంలో ఉద్యోగిగా పనిచేస్తున్నాను. మా భర్త పేరు ఎం మదన్ మోహన్ బాబు. అతను వచ్చేసి గాంధీ రోడ్లో మెడి మదన్ మెడికల్ షాపు రన్ చేసుకుంటూ ఉన్నాడు, భాగస్వామ్యంతో, పార్ట్నర్షిప్. ఇప్పుడు అప్పులు ఎక్కువ చేసి గత రెండు నెలలుగా ఊరు ఇడిచి పారిపోయినాడు. అది ఎక్కడున్నాడో కూడా సరిగా ఆచూకీ తెలియడం లేదు. ఈ ఈ మధ్యకాలంలో ఆలగడ్డలో ఉన్నాడని తెలిసింది. ఇప్పుడు ఈ అతను ఏమని పారిపోవడానికి రీజన్ ఏమంటే, అతను చాలా అప్పులు చేసినాడు. ఇంట్లో మాకు ఎవరికి తెలియకోకుండా అప్పులు చేసినాడు. ఈ అప్పుల అందరూ వచ్చేసి ఎంత చేసినా కూడా కౌంట్ అయితే తెలియదు, కరెక్ట్ కౌంట్ తెలియదు. ఈ అప్పుల వాళ్ళందరూ ఇంతకుముందు ఒకసారి ఈరోజు వచ్చేసి ఆదివారం మధ్యాహ్నం రెండు భోంచేసి వచ్చిన తర్వాత వచ్చి చూస్తే రెండున్నర గంటలకు అలా నేను వచ్చి చూసాను, లాక్ గేటుకు లాక్ చేసింది. నేను కంప్లైంట్ లెటర్ రాసుకొని వెళ్ళినాను. నాకు తెలియకుండానే అతను సుబ్బారెడ్డి అని అతనికి వచ్చేసి చుట్టుపక్కల విచారించింటే సుబ్బారెడ్డి అని అతను లాక్ చేసినాడని తెలిసింది. ఆ సుబ్బారెడ్డి అతనికి వచ్చేసి మా ఆయన రెండున్నర లక్షలు తీసుకున్నాడు. అతనే వచ్చి మా దగ్గరికి వచ్చి అడిగి అడిగినప్పుడు తెలిసింది, అంతవరకు తెలీదు. మా అమ్మ నాకు తీర్చిన ఇండ్లు వచ్చేసి దాన్ని ఆ ఇంటి కాగితం వచ్చేసి తన దగ్గర సుబ్బారెడ్డి నాకు ఇచ్చి రెండున్నర లక్షలు తీసుకున్నాడని తెలిసింది. నేను అతనిని అడగమని చెప్పినాను. అతను వచ్చేసి ఆళ్ళగడ్డలో ఉన్నాడని చెప్పినాడు. అప్పుడు అతను ఆళ్ళగడ్డకు వెళ్ళి వెళ్ళినాడు. వాళ్ళు ఇంకా బా ఏం మాట్లాడుకున్నారో ఏమో మళ్ళీ తెలియదు మాకు సరిగా. ఇప్పుడు లాక్ చేసినారు. మేము నేను ఎక్కడ ఉండాలి అందుకోసం నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళినాను. పోలీస్ స్టేషన్ అంటే వాళ్ళు సరిగా రెస్పాండ్ అవ్వలేదు. మామూలుగా అతను పిలిపించి మాట్లాడినారు, అంతవరకే. కానీ మామూలుగా నాకైతే సరైన న్యాయం జరగలేదు సార్ స్టేషన్లో. ప్రొద్దుటూరు వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళినాను. స్టేషన్లో నాకు సరిగా న్యాయం జరగలేదు సార్.